ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో ఒక అద్భుతమైన ఆకర్షణ తిలకం గురించి తెలుసుకుందాం. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఇది చేయటం వల్ల ధనాకర్షణ, జనాకర్షణ, ఉద్యోగ ఆకర్షణ, వ్యాపార ఆకర్షణ, భార్యాభర్తల మధ్య ఆకర్షణ, ప్రేమికుల మధ్య ఆకర్షణ, సమాజంలో ఉన్న వారందరూ కూడా మీరు ఏది కావాలని కోరుకుంటారో ఆ ఆకర్షణ శక్తి మీకు పెరుగుతుంది. ఇది ఎవరైనా చేయొచ్చు. ఇది ఉపాయం చేయడానికి 3 పదార్థాలు కావాలి. కుంకుమ పువ్వు, అలాగే అత్తరు కావాలి, అది గులాబీ అత్తరు కానీ చందనం అత్తరు కానీ, అలాగే రోజ్ వాటర్ కావాలి, అంటే మనం దీన్ని గులాబీ జెల్ అంటారు. ఈ 3 కావాలి. మీరు ఏం చేస్తారంటే ఉదయం స్నానం చేసిన తర్వాత చేతిలో కొద్దిగా ఓ 2 చుక్కలు గులాబీ జెల్, 2 చుక్కలు గులాబీ అత్తర, అలాగే కుంకుమ పువ్వు రెబ్బ 2 చేతిలో వేసుకొని ఇలా చేతిలో ఆ పదార్థాన్ని ఇలా అరగదీయండి. అరగజేస్తున్నప్పుడు శ్రీం అని కానీ క్లీం అని కానీ 36 సార్లు అనుకోండి. శ్రీం క్లీం 36 సార్లు అనుకోండి. అనుకొని దీన్ని బొట్టుగా పెట్టుకోండి. 100% పనులు అవుతాయి.